ఇవి చూసారా ఎంత నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టారో. ఇదంతా కిడ్స్ సెక్షన్ అండి. పిల్లల బెడ్స్ కూడా భలే ఉన్నాయి. మా పిల్లలు చూస్తే వీటిని ఇంకా నీట్గా సర్దేస్తారు. ఎంతైనా ఆడవాళ్ళమంటే ఆడవాళ్ళమేనండి. సామాన్లు చూస్తే చాలు కళ్ళు ఆటోమేటిక్గా ఏదో అయస్కాంతం లాగినట్టు అటువైపు వెళ్ళిపోతాయి. నేను మాత్రం ఈ మధ్య ఈ మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని బాగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. మీరు కూడా ఇలాంటి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్తో బాధపడుతుంటే కింద కమెంట్ చేయండి. ఇంకా పిల్లల బుక్స్ అయితే చెప్పక్కర్లేదండి, ఎన్ని బుక్స్ ఉన్నాయో. ఇప్పుడు అవి చూడటానికి వెళ్తే ఒక పూటైనా టైం పట్టేలా ఉందని భయమేసి అటు పక్కకు కూడా వెళ్ళలేదు. సెపరేట్గా ఇంకో రోజు వెళ్ళాలి. అయ్యారే అసలు ఈ mushrooms ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయో. నేనైతే ఇన్ని రకాల mushrooms ని సింగపూర్లో కూడా చూడలేదండి. ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి వచ్చేలోపు ఒక్కసారైనా వీటన్నిటిని ట్రై చేయాలి. ట్రై చేస్తాను కూడా. రిమైనింగ్ వీడియో నెక్స్ట్ షార్ట్లో కంటిన్యూ చేస్తాను. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ప్లీజ్.